Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో మరో సరికొత్త రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా క్విక్గా చేసుకోవచ్చు. ఇక టేస్ట్ విషయానికి వస్తే భలే అంటే భలే రుచిగా ఉంటుందండి. చాలా చాలా సింపుల్ చేసుకోవచ్చు. అలాగే టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. మీరైతే వీడియో చూసేయండి స్కిప్ చేయకుండా. ఇక రెసిపీ స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ముందుగా స్టవ్ వెలిగించి ఒక కళాయి పెట్టేసుకోండి. అందులోనే ఒక 3 కప్పుల వరకు నీళ్ళను వేసుకోండి. ఏదైనా ఒక కప్పు మెజర్మెంట్ పెట్టేసుకోండి. అలాగే ఈ 3 కప్పుల నీటిలోనే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. అలాగే ఒక పావు స్పూను హాఫ్ స్పూన్ వరకు నెయ్యిని కానీ లేదంటే బటర్ని కానీ వేసుకోండి. ఏ కప్పుతో నీళ్ళు వేసుకున్నామో అదే కప్పుతో ఒక కప్పు వరకు సుజీ రవ్వను తీసుకోండి. ఆ సుజీ రవ్వని కొంచెం కొంచెం రవ్వను వేసుకుంటూ ఇలా ఉండలు లేకుండా కలిపేసుకొని దీన్ని అయితే కనుక దగ్గర పడేంత వరకు కుక్ చేసుకోవాలి. అలాగే ఇందులోనే ఒక పావు కప్పు వరకు మైదా పిండిని వేసుకోండి. ఒకవేళ మైదా పిండి ఇష్టం లేకపోతే ఈ ప్లేస్లో గోధుమ పిండిని కానీ లేదంటే బియ్యం పిండిని కానీ వేసుకోండి. వేసుకొని మొత్తం ఈ పిండిని కూడా అదే రవ్వలో ఉడికించుకొని బాగా దగ్గర పడేంత వరకు మనకి కళాయి నుంచి అతుక్కోకుండా విడిగా వచ్చేంత వరకు దీన్ని కుక్ చేసుకోవాలి. అలాగే ఈలోపైతే మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఎంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. అలాగే వీడియో నచ్చితే లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి ఖచ్చితంగా షేర్ చేయండి. అందరికీ బాగా నచ్చుతుంది, పిల్లలకైతే ఇంకా బాగా నచ్చుతుందండి. అలాగే ఈ లోపైతే మనకి బాగా దగ్గర పడిపోయింది. ఈ స్టేజ్లో స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టేయండి. నెక్స్ట్ అయితే కనుక ఒక చిన్న బౌల్లో ఒక హాఫ్ కప్ వరకు కొబ్బరి తురుము తీసుకున్నానండి. ఇది పచ్చి కొబ్బరి తురుమే. మీకు ఒకవేళ ఎండు కొబ్బరి తురుము ఉంటే ఎండు కొబ్బరి తురుము కూడా వేసుకోవచ్చు. అలాగే ఒక స్పూను లేదా 2 స్పూన్ల వరకు మిల్క్ పౌడర్ని వేసుకోండి. ఇలా వేసుకొని మొత్తం ఈ రెండింటిని బాగా కలిసే విధంగా ఫస్ట్ అయితే కలిపేసుకోండి. అంతే అండి. ఇందులో వాటర్ కానీ అవి ఏమీ యాడ్ చేయాల్సిన అవసరం లేదు. కొబ్బరిలో నుంచి వచ్చిన ఆ మాయిశ్చరైజరే సరిపోతుంది. ఇలా మొత్తం కలుపుకొని నేను చూపించే విధంగా చిన్న చిన్న బాల్స్ లాగా అయితే రెడీ చేసి పెట్టేసుకోండి. వీడియోలో చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా రెడీ చేసి అన్నింటినీ పక్కన పెట్టేయండి. అలాగే రవ్వను కూడా ఒక ప్లేట్లోకి తీసుకుందాము. ఇది గోరువెచ్చగా అయినప్పుడు దీన్ని బాగా మెత్తగా అయితే కలిపేసుకుందాం. అలాగే ఇందులోనే ఒక హాఫ్ కప్ టు లేదా ముప్పావు కప్పు వరకు అయితే పంచదార పౌడర్ని వేసుకోండి. పంచదార పౌడర్ ఒక హాఫ్ కప్ తీసుకుంటే ముప్పావు కప్పు వరకు పంచదార పౌడర్ వేసుకుంటుంది. కానీ రవ్వ చల్లగా అయిన తర్వాతే మనము పంచదార పొడిని వేసుకోవాలి, లేదంటే వాటరీ వాటరీగా అయిపోతుంది. ఇలా మొత్తం పంచదార పౌడర్ అంతా అందులో కలుపుకున్న తర్వాత చేతికి నూనెని కానీ లేదంటే నెయ్యిని కానీ రాసుకొని ఇలా ఈ సైజులో బాల్స్ని తీసుకొని స్ప్రెడ్ చేసేసి మధ్యలో మనం కోకోనట్తో రెడీ చేసి పెట్టేసుకున్నాం కదండి ఆ బాల్ని, దాన్ని మధ్యలో పెట్టేసి ఈ విధంగా బాల్ లాగా అయితే రెడీ చేసుకోండి ఫస్ట్.
తర్వాత ఇంకో అరిచేతిలో పెట్టేసి ఇలా ప్రెస్ చేసేయండి, టిక్కీలా రెడీ అవుతాయి. ఇలా అన్నింటినీ ఇదే విధంగా పగుళ్ళు లేకుండా అయితే రెడీ చేసుకున్నాక మళ్ళీ మీకు చూపిస్తాను. ఈ విధంగా రెడీ చేసి పెట్టేసుకోండి. అలాగే నేను ఈలోపే డీప్ ఫ్రైకి ఆయిల్ కూడా పెట్టేసుకున్నాను. ఆయిల్ వేడైనాక మన కళాయిలో ఎన్ని సరిపోతాయో అన్నింటినీ వేసేసుకోండి. నేనైతే ఇక్కడ ఒక 4 వరకు వేసుకుంటున్నాను. కాస్త ఫ్రీగా ఫ్రై చేసుకోండి, బాగుంటుంది. వన్ సైడ్ కలర్ వచ్చినాక రెండో వైపు అయితే తిప్పుకోవాలి. అలాగే వీటిని ఖచ్చితంగా మీడియం ఫ్లేమ్లో మాత్రమే ఫ్రై చేసుకోవాలి. అస్సలు హై ఫ్లేమ్లో ఫ్రై చేయకండి. హై ఫ్లేమ్లో ఫ్రై చేసాము అంటే పైన కలర్ వచ్చేస్తుంది కానీ లోన వరకు అయితే కుక్ అవ్వదు. కాబట్టి medium flame to medium to high flame adjust చేసుకొని ఫ్రై చేసుకోవచ్చు. రెండు వైపులా మంచి గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. లోన సాఫ్ట్గా, బయటని క్రిస్పీగా, అలాగే మధ్య మధ్యలో ఆ కొబ్బరి తగులుతూ భలే రుచిగా ఉంటుంది. ఇలా ఫైనల్గా ఈ స్టేజ్లో అయితే ఆయిల్లో నుంచి పక్క తీసుకోండి. ఇలా మొత్తం ఆయిల్లో నుంచి పక్క తీసేసి వేడి వేడిగా సర్వ్ చేసుకోవచ్చు. లేదు అంటే కాస్తంత చల్లారినాక కూడా సర్వ్ చేసుకోవచ్చు.